మన ప్రీతమ నాయకులు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత చాలా విషయాల్లో పురోగతి సాధిస్తూ ఉన్నాం. దాంట్లో భాగంగా వేదికల ద్వారా చెప్పినటువంటి మంచి మాట, రేపు రాబోయే రోజుల్లో ముదిరాజు సామాజిక వర్గానికి సాయం చేస్తానని ఆ సందర్భం వచ్చినప్పుడు అన్నగారికి నేను కోరుకున్నా, అన్న నాకు ఏం చేస్తారనే దానికంటే నా కోరిక ఒకటి ఉందా, నా కోరిక తీర్చాలని చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ముదిరాజులు గత కొంత 5-6 దశాబ్దాలుగా ఎదురు చూస్తున్నటువంటి BC D కెంచి BC A/1కు ఇది చేయడం అన్న, ఇది ఒకవేళ BC D/19 కెంచి BC A/1కి ముదిరాజుల్ని చేరిస్తే నాకు మంత్రి పదవి కంటే అది నాకు గొప్ప అని చెప్పి చెప్పడం జరిగిందన్నమాట మరొకసారి గుర్తు చేస్తా ఉన్నా. ఖచ్చితంగా ఇప్పుడిప్పుడే తెలుస్తూ ఉంది, కోర్టు పరంగా కానీ లేకుంటే ఇంకా శాఖ పరంగా ఏ అంశాలు వచ్చినా దాన్ని ఖచ్చితంగా మంచి అడ్వకేట్స్ని మేము పురమాయించి ఆ కార్యక్రమం తీసుకుంటాం. ప్రభుత్వం దగ్గర ఉందని కూడా తెలుస్తూ ఉంది. రేవంత్ అన్న గారి ఆలోచన విధానం అత్యధిక సామాజిక వర్గం కలిగిన ముదిరాజులను కూడా అన్ని వర్గాల్లో ముందుకు తీసుకుపోవాలని ఒక మంచి ఆలోచనతో ఉన్నాడు. కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రభుత్వంలో, మన కాంగ్రెస్ ప్రభుత్వంలో బీద బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన అన్ని అంశాల్లో అన్న ఆలోచన విధానం అద్భుతంగా ఉంది. కాబట్టి ముదిరాజులను కూడా ఎక్కడ అన్యాయం జరగదు. ఖచ్చితంగా ముదిరాజులకు సంబంధించిన ఇది పెద్ద అంశం. BC D/19 KG BC A/1 రావడం అంశం. కాబట్టి నాకు నా వ్యక్తిగతంగా నేను అన్నను అప్పీల్ చేస్తూ ఉన్నా, నాకు ఇవ్వడం అనేది సెకండ్ ఆప్షన్, నాకు మంత్రి పదవి కావాలనేది సెకండ్ ఆప్షన్. కానీ నా ఫస్ట్ ఆప్షన్ ఖచ్చితంగా BC D/19 కంచి A/1 తీసుకురావడమే నాకు మంత్రి పదవిని ఇచ్చి సన్మానించినంత గొప్ప విషయంగా భావిస్తా ఉన్నా. కాబట్టి అన్న అది తీరుస్తారని నమ్మకంతో ఉన్నా. Thank you.
Great అన్న. ఒక ఆశ కంటే ఆశయం ఉండడం చాలా ఉత్తమమైనటువంటిది. అటువంటి ఒక గొప్ప ఆశయానికి ఆయన ఈరోజు ఒక మంచి ప్రపోజల్ పెట్టారు ముఖ్యమంత్రి గారి ద్వారా. గతంలోనే వైఎస్ఆర్ గారు కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు కొంత BC-Aలోకి చేసి ముదిరాజుల్ని కొంత ప్రయోజకులు చేసినటువంటి విషయం మనకందరికీ విదితమే. అయితే ఎంతో విశాల హృదయంతో వారు ఈ విజ్ఞప్తిని CM గారికి చేస్తున్నారు. ఖచ్చితంగా అది న్యాయపరమైనటువంటి చిక్కులన్నీ కూడా తొలగింపజేసి BC-Aలోకి ఖచ్చితంగా మారుస్తారని చెప్పి.